ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు, ఆశీస్సులు. శ్రావణ మాసంలో అందరికీ శుభాలను, జయాలను, ఐశ్వర్యాలను ప్రసాద ప్రసాదించాలని, విద్యార్థిని విద్యార్థులకు విద్యాలక్ష్మిగా, ఉద్యోగస్తులకు ఉద్యోగలక్ష్మిగా, వ్యాపారస్తులకు వ్యాపార లక్ష్మిగా, ఐశ్వర్యవంతులకు ఐశ్వర్యలక్ష్మిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం. ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఓసారి వీక్షింపచేద్దాం. మిథున రాశిలో పన్నెండు సంవత్సరముల తర్వాత గురువు మరియు శుక్ర భగవానుడు సంయోగ సంచార స్థితి, కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి, బుధాదిత్య రాజయోగము, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుని వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. సింహరాశి వారు వరలక్ష్మి వ్రత సందర్భంగా అమ్మవారిని ఎలాంటి నైవేద్యం పెట్టడం, ఎలాంటి వర్ణ స్వరూపంతో వస్త్ర స్వరూపంతో పూజించడం, ఎలాంటి నైవేద్యం పెట్టడం వలన గ్రహ దోషం తొలగి గ్రహ ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా మఖా నక్షత్రంలో నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి. రాశాధిపతి రవి భగవానుడు. రాశిలోనే కేతు సంచార స్థితి ఉండడం వలన ఉన్నతమైన వృత్తులు, ఉద్యోగ, వ్యాపార కార్యకలాపాలు ఆచరింపజేసేవారు. దూరపు చూపు, ప్రణాళిక, ఐశ్వర్యకరమైనటువంటి జీవితానికి చక్కగా ప్రయాణం ఏర్పాటు చేసుకోగలిగినట్లయితే భవిష్యత్తు చాలా బాగుంటుందని చెప్పి గమనించాలి. ఏడాది తర్వాత కుజభగవానుడు రెండవ స్థానంలో సంచారము చేయడం వలన కుజదోష ప్రభావం కారణం వలన ధనపరమైన చిక్కులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. ఏడవ స్థానంలో రాహు సంచారం చేయడం వలన ప్రేమికులు, భార్యాభర్తలు చాలా విభేదాలకు గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. అష్టమంలో శని భగవానుడు సంచారం చేయడం వలన, అసలు ఇది వర్షాకాలం అవడం వలన వర్షం పడుతున్న కాల సమయంలో చెట్ల కింద ఉండడం కానీ, నీటి ప్రవాహాలతో సాహసోపేత నిర్ణయాలు కానీ చేయొద్దు. మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి అందున పంచభూతాలతో దయచేసి చెలగాటం ఆడవద్దు. ఏకాదశంలో శుక్రుడు గురు సంచార స్థితి ఉండడం వలన మీరు ఏదైతే పనులు చేయాలనుకున్నారో ధర్మబద్ధంగా ఉండడం వలన స్థిరాస్తులు చరాస్తులు మీ సొంతం. వ్యయంలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచారము చేయడం, రాశాధిపతి ఖర్చు స్థానంలో ఉండడం, బుధుడు కూడా అక్కడే ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి. అనారోగ్యము, అలాగనే ఈతి బాధలు, శత్రుబాధలు పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారంలో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యకలాపాలు ఆచరింపజేసే సమయంలో ఎంతో జాగ్రత్తలు అవసరం. కనుక ఈ వరలక్ష్మి వ్రత సందర్భంగా అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలతో, ఎరుపు రంగు వస్త్రాలతో అలాగా కేసరి నైవేద్యంగా పెట్టి భక్తులకు నైవేద్యంగా పంచగలిగినట్లయితే కుంకుమార్చన చేసినటువంటి ఆ కుంకుమను అందరి చేత మీరు నుదుట బొట్టు పెట్టించుకోవడం వల్ల, ఎర్రటి కంకణాలు కట్టుకోవడం వలన రుణ సమస్యలు, రోగ సమస్యలు, శత్రు సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క కాళభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ, రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదామని చెప్పి గమనించాలి. కనుక ఆసక్తి గలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ ఈ శ్రావణ మాసంలో శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం మహాలక్ష్మీ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, అలానే బటన్ కూడా తెలియచేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.